idtv మన ఉనికి మన వాణి.
హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకు నగరం జలమయమైంది. ఆగమాగం. ఏ రోడ్లు చూసినా సరే నీరు, ఏ ఇల్లు చూసినా నీరే, ఏ రహదారి చూసినా సరే నీరు. చెరువులను తలపిస్తున్న ప్రధాన రహదారులతో పాటు వరదల్లో కొట్టుకుపోయిన వాహనాలు. కేవలం కురిసినటువంటి గంట రెండు గంటల వర్షపాతానికి నగరంలో చల్లా చెదరం అనమాట. ఎక్కడి వాహనాలు అక్కడి నిలిచిపోవడం, ట్రాఫిక్ ఇబ్బందులు, ఇంటిలోకి నీళ్లు నిల్వరావడంతో తోడుకుంటూ కూడా రాత్రంతా కూడా నిద్రలేని పరిస్థితి. హైదరాబాద్లో నిన్న రాత్రి కురిసిన వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే వాహనాలు కూడా కొట్టుకుపోయిన వైనం అనమాట. ఇళ్లలోకి చేరిన నీటిని తొలగించే ప్రయత్నంలో రాత్రంతా కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. నిన్న ఏ ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం కురిసిందో ఒకసారి చూద్దాం. బంజారా హిల్స్లో పది పాయింట్ మూడు సెంటీమీటర్లు, శ్రీనగర్ కాలనీలో తొమ్మిది పాయింట్ ఏడు, ఖైరతాబాద్లో ఎనిమిది పాయింట్ ఏడు, వెంకటేశ్వర కాలనీ సెవెన్ పాయింట్ నైన్, అలాగే అమీర్పేట మైత్రివనం ప్రాంతాల్లో ఆరు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, యూసఫ్గూడ ఆరు పాయింట్ ఐదు, వనస్థలిపురం ఆరు సెంటీమీటర్లు, ముషీరాబాద్ ఆరు, రహమత్ నగర్, అలాగే విద్యానగర్, చిలకలగూడ, వెంగళరావు నగర్లో నాలుగు సెంటీమీటర్ల మేర వర్షపాతం కురిసింది. ఇది నగరంలో కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వణికిపోయిన పరిస్థితి. ఎటు చూసినా నీరుతోనే ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని ఇటువంటి వానలు వచ్చినప్పుడల్లా కూడా రహదారులను పెట్టు అలాగే కాలనీల్లో నీళ్లు నిలిచిపోతున్న పరిస్థితి. ఏదైనా తక్షణ ప్రత్యామ్నాయ మార్గం చూడాలంటే కూడా ప్రజలు ఎప్పటికప్పుడు కూడా నాయకులను కోరుకుంటున్నా సరే, ఎంతమంది నాయకులు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు మారినా మాకు ఈ నీటి కష్టాలు ఎప్పుడు తీరేది? వర్షం పడితే చాలు నగరం నదిలా మారిపోతుంది. ఎటు వెళ్ళాలన్నా నీరు, ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో తెలియదు, ఎక్కడ గుంతలు గొతుకులు ఉన్నాయో తెలియదు, ఏది రోడ్డో ఏది కాలువానో తెలియని పరిస్థితి. అసలు గంట రెండు గంటలకి నగరం ఇలా విలవిలలాడిపోతుంటే ఒక రోజంతా వర్షం కురిస్తే పరిస్థితి ఏంటి అనే భయాందోళనలో ప్రజలు బ్రతుకుతున్న పరిస్థితి. అధికారులు కూడా ఏమీ చేయలేక చేతులెత్తేసిన పరిస్థితి. ప్రకృతి విలయ తాండవం చేస్తే ఎలా ఉంటుందో నిన్న హైదరాబాద్లో వర్షం అలా తాండవించింది. ఇకపై హైదరాబాద్లో డ్రైనేజీ వ్యవస్థను ప్రక్షాళన చేయాలంటూ కూడా వర్షపు నీరు సక్రమంగా వెళ్ళే విధంగా కూడా అన్ని ప్రాంతాల్లోనూ అన్ని ఏరియాల్లోనూ ముఖ్యంగా జనావాస ప్రాంతాలలో నీరు నిలవకుండాను, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి ఇలాంటి భారీ వర్షాలప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలంటూ కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv. And మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి.